స్టాక్ మార్కెట్లో అపార అనుభవం ఉన్న ఏంజల్ బ్రోకింగ్ సంస్థలో డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసుకోండి. కేవలం ఐదు నిమిషాల్లో మీకు డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ అయిపోతుంది. జీరో కాస్ట్, మీరు ఒక్క రూపాయి కూడా పే చేయని అవసరం లేదు. కేవలం మీ దగ్గర ఉండవలసింది మీ PAN card, Aadhaar card, bank account. ఈ వీడియో కింద ఉన్న లింక్ క్లిక్ చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోపే డీమ్యాట్ అకౌంట్ ఓపెన్ చేసి ట్రేడింగ్ కూడా స్టార్ట్ చేసేయచ్చు.
జనవరి మూడో తేదీన గుర్గావ్లోని ప్రముఖ మోడల్ దివ్యా పహూజా కనిపించడం లేదు అని ఆమె సోదరి పోలీసులకు ఫిర్యాదు చేసింది. అంతేకాదు, ప్రముఖ వ్యాపారవేత్త, ఢిల్లీలోని సిటీ పాయింట్ హోటల్ యజమాని అయిన అభిజిత్ సింగ్తో కలిసి మార్నింగ్ వాక్కు వెళ్ళినట్లు తనకు కాల్ చేసి చెప్పిందని, ఆ తర్వాత ఫోన్ కలవడం లేదు అని పోలీసులకు తెలిపారు ఆమె. అయితే దివ్యా పహూజాకు యూత్లో తెగ క్రేజ్ ఉంది, మంచి హాట్ ఫిగర్ అని చెబుతారు. ఇన్స్టాలో కూడా బాగానే ఫాలోయింగ్ సంపాదించింది. అలాంటి దివ్య కనిపించడం లేదు అనగానే ఫిర్యాదు ఆధారంగా పోలీసులు సిటీ పాయింట్ హోటల్ యజమాని అయిన అభిజిత్ సింగ్ ను ప్రశ్నించారు. పైగా ఈమెకు పోలీసులు తరచూ రక్షణ కూడా ఇస్తుంటారు. ఎందుకంటే హర్యానా గ్యాంగ్స్టర్ గా పేరు మోసిన నేరస్తుడు సందీప్ గడౌలి ఎన్కౌంటర్లో మొదటి సాక్షి ఈమెనే. అలాంటి దివ్య చనిపోయింది అంటే పోలీసులు కూడా కాస్త కంగారు పడ్డారు. ఇక యాభై ఐదేళ్ల అభిజిత్ మాత్రం తనకు ఏమీ తెలియదని చాలా సింపుల్ గా సమాధానం చెప్పేశాడు. అప్పుడప్పుడు మా హోటల్కి వస్తోంది, అంతకు మించి ఆమెతో సంబంధమే లేదన్నాడు. హోటల్ వారిని ప్రశ్నించగా తమకు కూడా తెలియదన్నారు. దీంతో పోలీసులు జనవరి ఒకటో తేదీ నుంచి హోటల్ సీసీటీవీ కెమెరాలను పరిశీలించగా అసలు విషయం బయటపడింది. జనవరి రెండున ఉదయం నాలుగు గంటల నలభై ఐదు నిమిషాలకు హోటల్లోకి వెళ్ళింది. ఆమె పక్కన మరో వ్యక్తి కూడా ఉన్నాడు. ఆ తర్వాత ఆ గది నుంచి బయటకు రాలేదు దివ్యా పహూజా. అయితే పోలీసులు సీసీటీవీ కెమెరాలను అలానే రెండో రోజు కూడా పరీక్షించారు. జనవరి రెండు రాత్రి పది గంటల నలభై ఐదు నిమిషాలకు ఇద్దరు వ్యక్తులు దివ్య మృతదేహాన్ని క్యారిడార్స్ లో నుంచి లాక్కుంటూ వెళ్ళడం గమనించారు పోలీసులు. అంతేకాదు, హోటల్ బయట ఉన్న అభిజిత్ బిఎండబ్ల్యూ కారు డిక్కీలో కుక్కారు. ఆ తర్వాత ఆ కారును నడుపుకుంటూ అభిజిత్ వెళ్లిపోవడం కనిపించింది. దీంతో సాక్ష్యం దొరకగానే అబద్ధమాడిన అభిజిత్ సింగ్ ను అదుపులోకి తీసుకుని తమదైన శైలిలో విచారించారు పోలీసులు. అప్పుడే ఓ కహానీ చెప్పాడు అభిజిత్ సింగ్. తనకు దివ్యతో అక్రమ బంధం ఉంది, తాను ఆమెతో ఎంజాయ్ చేస్తుంటాను. ఓసారి పార్టీలో దివ్య పరిచయమైంది, ఆమెకు ఖరీదైన గిఫ్ట్ ఇస్తానన్నాను. ఆ రోజు నా హోటల్ గదిలో ఎంజాయ్ చేశాను. తరచూ నా హోటల్కి వచ్చి వెళుతూ ఉంటుంది. మా మధ్య చాలా రోజులుగా రిలేషన్ ఉంది. అయితే జనవరి ఒకటిన పార్టీ చేసుకుని అర్ధరాత్రి తర్వాత తాను పిలిస్తే లేటుగా వచ్చింది. నా కోపం వచ్చి నిలదీశాను. ఆ తర్వాత ఇద్దరం ఎంజాయ్ చేశాం. కానీ ఆమె నా దగ్గర నుంచి భారీగా డబ్బు డిమాండ్ చేసింది. తాను ఇవ్వనంటే ఫోన్లో తామిద్దరం చనువుగా ఉన్న నగ్న వీడియోలు చూపించింది. వాటిని డిలీట్ చేయమని బెదిరించాను. కానీ ఆమె వినలేదు. కనీసం ఫోన్ లాకేంటో చెప్పమన్నా కూడా చెప్పలేదు. కోపంతో గొంతు నిమిలి చంపేశాను. ఆ తర్వాత నాకు తెలిసిన ఇద్దరు కిరాయి మనుషులను పిలిపించాను. వారికి పది లక్షలు ఇచ్చి మృతదేహాన్ని కనిపించకుండా చేయాలని చెప్పాను. వారు తీసుకొచ్చి నా కారులో వేశారు. ఆ తర్వాత నేను ఆ కారులో, మా సహాయకులు మరో కారులో వచ్చేశారు. నిర్మానుష్య ప్రదేశంలో ఖననం చేశామన్నాడు అభిజిత్ సింగ్. కానీ ఇతని కహానీని పోలీసులు నమ్మలేదు. ఎందుకంటే దివ్య ఫోన్ ఆధారంగా ఆమెకు పలువురు సెలబ్రిటీలతో లింక్ ఉందని తేలింది. పైగా డిసెంబర్ ముప్పై ఒకటిన రాత్రి ఓ ప్రముఖ వ్యక్తితో స్టార్ హోటల్లో గడిపిందని గమనించారు పోలీసులు.
ఆమెకు పలుమార్లు ఫోన్ చేసిన అభిజిత్ హోటల్కు రప్పించాడు. ఆమె రానని చెప్పినా కూడా రెండు రోజులు వెంటపడి మెసేజ్లు పెట్టి ఖరీదైన గిఫ్టులు ఇస్తానని ఆశ చూపించి రప్పించాడు. ఇక దివ్యతో పాటు ఆ వచ్చిన వ్యక్తి గదిలోకి అంటే రూమ్ నెంబర్ త్రిబుల్ వన్ లోకి వెళ్ళాడు. ఆ మరునాడు ఉదయమే అతను వెళ్లిపోయాడు. అతను వెళ్ళాక గదిలోకి అభిజిత్ సింగ్ వెళ్ళాడు. చాలాసేపటి తర్వాత అభిజిత్ సింగ్ బయటకు వచ్చాడు. అయితే ఆయన బయటకు రాగానే హత్య జరిగింది. కానీ ఇక్కడే అభిజిత్ సింగ్ వెళ్ళిన తర్వాతే హత్య జరిగింది అని పోలీసులు గుర్తించారు. కానీ అభిజిత్ మాత్రం నేనే చంపానని చెప్పాడు. హత్య చేశానని తానే ఒప్పుకున్నాడు. అయినా పోలీసులు నమ్మలేదు. ఎక్కడైనా కూడా హత్య చేశాము అని ఎవరైనా పోలీసులు ఒప్పుకుంటే చాలా సింపుల్ గా కేసును ముందుకు తీసుకెళ్తారు పోలీసులు. కానీ దివ్య కేసులో అలా లేదు. ఎందుకంటే ఈమెపై గ్యాంగ్స్టర్స్ గురి ఉంది. గ్యాంగ్స్టర్స్ హస్తం ఉందనేది పోలీసుల డౌట్. ఎందుకంటే ఒకసారి రెండు వేల పదహారులో జరిగిన హర్యానా బడా గ్యాంగ్స్టర్ సందీప్ గడౌలి ఎన్కౌంటర్లో ప్రత్యక్ష సాక్షిగా పోలీసులు ఈమెను పెట్టారు. అప్పుడే మోడల్గా కెరీర్ మొదలుపెట్టింది దివ్య. మోస్ట్ బ్యూటిఫుల్ చిక్గా మోడలింగ్ సర్కిల్లో పేరుండేది. ఈమె కోసం ఎంతో మంది సెలబ్రిటీలు తహతహలాడేవారు. అయితే ఈమెకు స్నేహితురాలు ఉండేది. ఆమె ఎవరో కాదు, గ్యాంగ్స్టర్ సందీప్ కి గర్ల్ ఫ్రెండ్. అయితే ఈ సందీప్ ఈ దివ్య అంటే చచ్చిపోయేవాడు. చంపేంత కాదు, చచ్చేంత. ఒకవైపు పోలీసులు ఇంటెలిజెన్స్ తన కోసం వెతుకుతుందని తెలిసినా కూడా గర్ల్ ఫ్రెండ్ తో ఎంజాయ్ చేసేందుకు తహతహలాడిపోయేవాడు. తన పాత గర్ల్ ఫ్రెండ్ ద్వారా ఓసారి దివ్య పహుజాను చూశాడు గ్యాంగ్స్టర్ సందీప్. ఆమెతో మాటలు కలిపి ప్రేమలో పడ్డాడు. దివ్య గ్లామర్కు పడిపోయాడు. అంతేకాదు పెళ్లి చేసుకుంటానని హామీ కూడా ఇచ్చాడు. మధ్యతరగతికి చెందిన దివ్యకు భారీగా డబ్బులు కూడా ఇచ్చాడు. లగ్జరీ లైఫ్ లీడ్ చేసింది దివ్య. అంతేకాదు ఆ తర్వాత సందీప్ పేరుతో దందాలు కూడా చేసిందనే కమెంట్స్ ఉన్నాయి. ఇక మోడలింగ్ ఇండస్ట్రీలోనే కాదు, బయట కూడా దివ్య పేరు మారుమోగిపోయింది. గ్యాంగ్స్టర్ సందీప్ గర్ల్ ఫ్రెండ్ అని చాలా మందికి తెలిసిపోయింది. దీంతో ఎవరో కూడా ఆమె జోలికి వచ్చేవారు కాదు. తన సొంత మనుషులను ఆమె ఇంటి దగ్గర భద్రతగా ఉంచేవాడు సందీప్. ఇక ఎప్పుడంటే అప్పుడు ప్రియురాలను పిలిపించుకునేవాడు. క్రిమినల్ సందీప్ కు దివ్య పరిచయమైనప్పుడు ఆమె వయసు కేవలం పంతొమ్మిదేళ్లు మాత్రమే. చిన్న వయసులో ఉన్న అందమైన దివ్య కోసం పిచ్చివాడైపోయాడు గ్యాంగ్స్టర్ సందీప్. అయితే దివ్యతో అతిగా తిరుగుతూ ఉండడంతో గ్యాంగ్స్టర్ సందీప్ తమ్ముడు బ్రహ్మప్రకాష్, చెల్లెడు సుదేశీ కటారియాలు హెచ్చరించేవారు. అయినా కూడా సందీప్ తగ్గేవాడు కాదు. స్టార్ హోటల్స్ లో దివ్యతో గడిపేవాడు. దివ్య కోసం కనీసం అరడజన్ రూములను బుక్ చేసేవాడు. ఎందుకంటే శత్రువుల భయానికి చాలా జాగ్రత్తగా ఉండేవాడు సందీప్. ఏ రూమ్ లో సందీప్ ఉన్నాడో ఎవరికీ తెలిసేది కాదు, ఒక్క దివ్యకు తప్ప. కొన్నిసార్లు డబుల్ డోర్స్ ఉన్న గదులు కూడా తీసుకొని జాగ్రత్తగా గడిపేవాడు. వాస్తవానికి అండర్ గ్రౌండ్ లో ఉన్న సందీప్ కేవలం దివ్య మీద పిచ్చితోనే బయటకు వచ్చేవాడు. ఆమె లేకుండా ఉండేవాడు కాదు. తనతో ఉండాలని కోరినా కూడా దివ్య మాత్రం తాను బయట తిరగకుండా నాలుగు గోడల మధ్య ఉండలేనని చెప్పింది. అందుకని తానే ప్రాణాలకు తెగించి బయటకొచ్చాడు. తన సోదరి వద్దన్నా కూడా వినలేదు సందీప్. ఈ విషయం పోలీసులకు తెలిసింది. ఇంటెలిజెన్స్ పోలీసులు దివ్యను ట్రాప్ చేశారు. ఆమె కోసం సందీప్ ఎంతకైనా దిగజారుతాడని తెలుసుకున్నారు. మారువేషంలో వస్తున్నాడని తెలిసి మఫ్తీలో ఉన్న క్రైమ్ బ్రాంచ్ పోలీసులు ముంబైలోని ఓ స్టార్ హోటల్లోకి దిగిపోయారు. హోటల్లో సర్వర్లుగా, రిసెప్షనిస్టులుగా, హోటల్ గదులను ఊడ్చేవారిగా మొత్తం పన్నెండు మంది దిగారు. సరిగ్గా ఫిబ్రవరి ఏడు రెండు వేల పదహారున రాత్రి సమయంలో ఓ గదిలోకి క్యాప్ పెట్టుకుని వచ్చాడు సందీప్. అప్పటికే దివ్య ఆ గదిలో తన ప్రియుడి కోసం వెయిట్ చేస్తోంది. కానీ ఆమెతో పాటు మొత్తం ఆరుగురు పోలీసులు ఆ గదిలోనే నక్కారు. ఇక తలదించుకుని వేగంగా గదిలోకి సందీప్ వెళ్ళాడో లేదో ఆ ఆరుగురు పోలీసులు తుపాకులతో ఒకేసారి కాల్పులు జరిపి హత్య చేశారు. అయితే హత్య జరిగే ముందు మరో స్టోరీ నడిచింది. ఆ స్టోరీ తెలుసుకునే ముందు ఆ తర్వాత దివ్యను ఏం చేశారో చూద్దాం. ఆ ఎన్కౌంటర్ తర్వాత దివ్యను కూడా అరెస్ట్ చేశారు పోలీసులు. పలు నేరాల్లో ఆమె హస్తం ఉందని గుర్తించారు. నాటి నుంచి దివ్య జైల్లోనే ఉంది. జైల్లో ఉన్నా కూడా దందాలు నడిపిందనేది ఆమె మీద ఉన్న ఆరోపణ. అయితే మీడియాలో చాలా కథనాలు వచ్చాయి. పోలీసులకు సమాచారం ఇచ్చింది దివ్య కాదని, సందీప్ ప్రత్యర్థి అయిన మరో గ్యాంగ్స్టర్ వీరేంద్ర కుమార్ అలియాస్ బిందర్ గుజ్జర్ అని మీడియాకు వార్తలు లీక్ అయ్యాయి. హర్యానా పోలీసులతో చేతులు కలిపి సందీప్ ను పట్టించేశాడు. హర్యానా పోలీసులు ఢిల్లీ పోలీసులు కలిసి ముంబై హోటల్లో ఎన్కౌంటర్ చేశారు. ఇది ఫేక్ ఎన్కౌంటర్ అని మరో వార్త. అదేంటంటే హత్య జరిగే ముందు ఏం జరిగిందంటే, సందీప్ ను గదిలో బంధించారు పోలీసులు. అతడిని చిత్రహింసలు పెట్టి అతని గ్యాంగ్ గురించి వివరాలు తెలుసుకున్నారు. అక్కడ సందీప్ వివరాలు చెబుతుంటే గాడ్ ఫాదర్ సినిమాలో మాదిరిగా బయట అతని మనుషులను క్లోజ్ చేసేశారు పోలీసులు. దాదాపుగా అందరినీ లోపలేశారు. ఇక దివ్యను మాత్రం పోలీసులు జైలుకి పంపారు. కేవలం ఆమె మీద ఉన్న పిచ్చి కారణంగానే చనిపోయాడు సందీప్. ఇక డబ్బు కోసం దివ్య కూడా ఎంజాయ్ చేసింది. వివరాలన్నీ చెప్పిన తర్వాత పోలీసులు అదే గదిలో కాల్చి చంపారని, దాన్ని ఎన్కౌంటర్ గా చెప్పారని, దానికి సాక్షి దివ్యనని ఆరోపణలు వచ్చాయి. మరోవైపు తన అన్న నకిలీ ఎన్కౌంటర్ హత్యకు దివ్యనే కారణమని గ్యాంగ్స్టర్ సందీప్ తమ్ముడు సోదరి రగిలిపోయారు. ఆమెను చంపేందుకు చాన్నాళ్లుగా వెయిట్ చేస్తూ ఉన్నారు. గత ఏడాది జూన్లో బెయిల్ మీద బయటకొచ్చింది దివ్య. అయినా కూడా హై ప్రొఫైల్ మెయింటైన్ చేసేది. అయితే హోటల్ యజమాని అభిజిత్ కు దగ్గరైందని తెలుసుకున్న గ్యాంగ్స్టర్ సందీప్ సోదరి తమ్ముడు తమ మనుషులతో కలిసి అభిజిత్ సాయంతో హత్య చేయించారని పోలీసుల డౌట్. ఎందుకంటే అభిజిత్ ఎక్కడే దొరికిపోయాడు. తానేమో గొంతు నిలిమి చంపానని పోలీసులకు చెప్పాడు. కానీ పోస్ట్ మార్టంలో తుపాకీతో కాల్చారని తేలింది. ఇటు పోలీసులు కూడా పులిటగాయ ముందే చూశారు. అభిజిత్ కు మాత్రం ఆ విషయాలేమీ తెలియదు. తానే చంపానని ఒప్పుకోవాలని గ్యాంగ్స్టర్స్ బెదిరించి ఉండొచ్చు. మొత్తానికి హోటల్ యజమాని చెప్పిన కహానీకి అసలు లింకు కుదరలేదు. కానీ అభిజిత్ కూడా గతంలో గ్యాంగ్స్టర్ సందీప్ మాదిరిగానే ఈ మోడల్పై మనసు పారేసుకున్నాడని తేలింది. ఇద్దరు కలిసి ఎంజాయ్ చేసినట్లు గుర్తించారు. వారిద్దరూ ఎంజాయ్ చేస్తుండగా వీడియోలు ఫోటోలు కూడా తీసి తన ఫోన్లో దాచుకుంది దివ్య. కానీ వాటి కోసం హత్య చేసేంత ధైర్యం మాత్రం అభిజిత్కు లేదు. అతను భయం వల్ల లేదంటే మరో కారణమో కానీ తానే చంపానని మాత్రం ఒప్పుకున్నాడు. పోలీసులు అభిజిత్ సహాయకులను కూడా అదుపులోకి తీసుకుని విచారిస్తున్నారు. అసలు దివ్య శరీరంలోకి బుల్లెట్ దించింది ఎవరనేది తెలిసే పనిలో పడ్డారు పోలీసులు. సరిగ్గా హోటల్ గదిలో ఆమె ప్రియుడు గ్యాంగ్స్టర్ సందీప్ ను చెప్పినట్టే ఇప్పుడు కూడా ఆమెను అభిజిత్ ద్వారా ట్రాప్ చేయించి హత్య చేశారని పోలీసులు బలంగా నమ్ముతున్నారు. ఖచ్చితంగా దీని వెనుక సందీప్ ఫ్యామిలీ మెంబర్స్ ఉంటారని పోలీసుల బలమైన అనుమానం. మరి మీ అనుమానాన్ని కమెంట్ ద్వారా తెలియజేయండి. వీడియో అప్డేట్స్ కోసం my channel follow అవ్వండి. అలాగే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.